హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను చేసే స్పెషల్స్ అండి. ఈరోజు 9 వరలక్ష్మి వ్రతం అమ్మవారికి వరలక్ష్మి రోజు వ్రతం రోజు అమ్మవారికి 9 రకాల ప్రసాదాలు నేను మీకు ఈరోజు వీడియోలో చూపెడతాను, మీరు కూడా చూసేయండి. ఇక్కడ నేను ఒక మనం డైలీ తీసుకునే టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్ అంతా నేను మినపప్పు ఒక గ్లాసు ఈవినింగ్ నానబెట్టేసుకున్నానండి. ఒక 2-3 గంటల సేపు నానబెట్టేసుకొని అవి బాగా నానినాక ఇలా మిక్సీ గిన్నెలో తీసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా అన్నీ కూడా మెత్తగా చేసుకుంటున్నాను. ఇప్పుడు మార్నింగ్ తర్వాత నైట్ పిండి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ నేను అమ్మవారికి కొంచెం ఆనియన్ అవన్నీ లేకుండా ఈసారి నేను క్యారెట్, అలాగే తురిమిన క్యారెట్, సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా అండి, అవన్నీ కూడా వేసుకొనేసి బాగా కలిపేసుకొని ఇలా కొద్దిగా వాటర్ మనము చేతులు కొద్దిగా వాటర్తో తడుపుకొని ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనము పేపర్ పైన ఆయిల్ పేపర్ కానీ చేతి ఎట్లా అయినా మనకు ఎలా వస్తే అలాగా ఇలా ఇక్కడ ఆయిల్ అయితే నేను హీట్ చేసుకున్నానండి, వేడిగా ఉంది. ఇప్పుడు ఆయిల్ లేక ఒక్కొక్కటిగా మనము ఇలా ఆయిల్లో వడలు చేసినవన్నీ ఇలా వదులుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇవి ఇప్పుడు బాగా చూడండి, మనం పిండి వేసినప్పుడు లోపలికి అనేది ఉంటుంది. అవి బాగా వేగినాక ఇలా పైకి అనేది తేలుతాయి పిండి వడలు అనేది. ఇప్పుడు మనం రెండో వైపు కూడా ఇలా తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసుకున్నాక మంచి కలర్ వచ్చినాక మనము ఆయిల్ అంతా ఉడిచేసుకొని ఇలా అంతా తీసేసుకోవాలి అండి బయటకు అనేది. ఇలా అన్నీ కూడా చూడండి, ఆయిల్ అంతా ఒడిచిపోయింది కదా. ఇప్పుడు తీసేసుకొని మనం ఇలా ప్లేట్లో అమ్మవారికి నేను ఇలా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు సెకండ్ ఐటెం చూపెడుతున్నాను. ఇది కోకోనట్ బాంబే రవ్వతో నేను మైదా అనేది వాడకుండా బాంబే రవ్వతో కోకోనట్ పూర్ణాలు చేస్తున్నానండి. ఒక హాఫ్ కప్పు బెల్లం పొడి తీసుకున్నాను. అలాగే కొంచెం వాటర్ వేసుకునేద్దామండి. ఇప్పుడు ఆ రెండు మరిగేలోపు ఇక్కడ నేను ఇలా పచ్చి కొబ్బరిని ఇలాగ తీసేసుకున్నాను. చిప్ప నుండి వేరు చేసేసి ఇది మిక్సీకి వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇక్కడ చూస్తే బెల్లం వాటర్ బాగా మరుగుతోంది కదా చూడండి. ఇది కొంచెం దగ్గర పడ్డాక కొంచెం పాకంలాగా వచ్చి బెల్లం అంతా కరిగినాక ఇప్పుడు పచ్చి కొబ్బరి అనేది ఇందులోకి వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొనేసి అది బాగా దగ్గర పడేంత వరకు చేసుకోవాలి.
ఇలా చేసుకున్న దాన్ని బాగా చూడండి, బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడైతే మనము దించేసి పక్కన పెట్టేసుకుందామండి. కొంచెం చల్లారనిస్తే కొద్దిగా మనము చిన్న చిన్న ఉండలు చేసుకునేకి బాగుంటుంది. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని అందులోకి నేను 1.5 గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదండి, సేమ్ అదే గ్లాసు మిల్క్ అనేది వేసుకున్నాను. మిల్క్ వేసుకున్నాక ఒక 2 స్పూన్లు షుగర్ వేసుకుంటున్నానండి. షుగర్ వేసుకున్నాక ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి ఇవన్నీ కూడా పాలు బాగా మరుగుతున్నప్పుడు ఇక్కడ నేను బాంబే రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, ఆ సూజీ రవ్వ నేను ఇక్కడ తీసుకొనేసి ఇలా ఉండలు అనేది లేకుండా వేసుకొనేస్తాను. ఇలా వేసుకున్నాక వెంటనే మనం కలుపుకొనేస్తే ఇలాగ బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చేసి ఇప్పుడు మూత తీసేసి ఇప్పుడు చూడండి, ఇట్లా ఒక స్పూన్ తీసుకొనేసి ఇలా బాగా మెత్తగా దీన్ని స్మాష్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా చల్లారనిద్దామండి. ఇక్కడ ఆయిల్ వేడెక్కి ఇప్పుడు మరీ పూర్ణాల కోసం ఆయిల్ హీట్ అయి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు రవ్వ ఉంది కదా, కొంచెం నెయ్యి అద్దుకొనేసి మెత్తగా ఇలా స్మాష్ చేసుకుంటే రవ్వ అనేది మెత్తబడుతుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు ఇలా చిన్న చిన్న పూరీలాగా చేసుకొనేసి ఇప్పుడు మనం ముందుగానే చేసి పెట్టుకున్న కొబ్బరి స్టఫ్ ఉంది కదా, అది ఇలా లోపల పెట్టేసుకుని రవ్వతో క్లోజ్ చేయాలండి. ఇలా బాల్స్ లాగా మనం చేసుకోవాలి. అన్నీ కూడా చేసేసుకొని అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఎప్పుడు చేసే పూర్ణాలు కాక ఇలా కొత్తగా ట్రై చేయండి. అమ్మవారికి చాలా బాగా మంచిదండి. ఇది ఎవరైనా కూడా తినచ్చు. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కింది కాబట్టి ఆయిల్లో ఒక్కొక్కటి ఇది విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటి వేస్తూ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో కొంచెం రవ్వ అనేది బ్యాటర్ ఉంది కదా, అది కొంచెం వేసానండి. ఆయిల్ అయితే బాగా వేడైంది, జాగ్రత్తగా వదలండి ఆయిల్లో, లేకపోతే అవి క్రాక్ వచ్చేసి విడిపోతుందండి, ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు అన్నీ కూడా ఇలా వేసుకున్నాక కొంచెం కలర్ వచ్చిందో లేదో చూసుకొనేసి అది ఒక్కొక్కటిగా ఇలా మనం టర్న్ అనేది చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్నాక చూడండి, అన్నీ కూడా ఒక్కసారిగా అన్నీ మంచి కలర్ వచ్చేసాయి కదా, గోల్డెన్ కలరు. ఇలా ఇప్పుడు అన్నీ కూడా మనం తీసేసుకొని పెట్టుకోవాలండి. రెడీ అండి. ఇప్పుడు కొబ్బరి రవ్వ పూర్ణాలు నేను అమ్మవారికి ఇలా రెడీ చేసేసుకున్నానండి. మీకు కూడా నచ్చితే మీరు లైక్ చేసి అమ్మవారికి ఇలా పెట్టండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా.
మూడోది అండి, ఇక్కడ అమ్మవారికి నల్ల శనగలతో నేను నల్ల శనగలండి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేది మూడోది. ఇక్కడ ఒక చిన్న గ్లాస్ అంతా శనగలు తీసుకొనేసి వాటర్ వేసేసుకొని ఓవర్ నైట్ అంతా నాననివ్వాలి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. ఇంకొకటి దద్దోజనం అండి. దద్దోజనము అమ్మవారికి దద్దోజనం కూడా చేస్తున్నాను. ఫోర్త్ రెసిపీ అండి ఇది. ఇక్కడ చిన్న ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకునేసి ఆవాలు, జీలకర్ర ఇలా తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పచ్చశనగపప్పు కొంచెం వేసేసుకొని అవి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ తర్వాత కొన్ని మిరియాలు, అలాగే కాజు, అలాగే పచ్చి కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకొని అవి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనిద్దామండి. ఇక్కడ ఒక బౌల్లో రైస్ అనేది బాయిల్డ్ రైస్ అనేది తీసుకొనేసి అందులోకి నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని కొద్దిగా మెత్తగా స్మాష్ చేసుకుందామండి రైస్ అనేది. రైస్ అనేది చేసుకున్నాక ఇందులోకి ఒక కొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పెరుగు యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకొనేసి ఇప్పుడు మనం ముందే వేసుకున్న పోపు ఉంది కదా, అది ఇందులోకి వేసేసుకొని రైస్లోకి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని మనం ఇలా అమ్మవారికి నైవేద్యంగా రెడీ ఇలా సర్వ్ చేసుకుందామండి. ఇంకా కొంచెం కలర్ఫుల్గా కనపడాలంటే పైన కొంచెం ఫ్రూట్స్ ఏమన్నా అంటే పొమగ్రానైట్ వేసుకో, సీడ్స్ కూడా పైన పైన ఇలా వేసుకోవచ్చండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి. ఈ వీడియోలో కూడా మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thanks for watching.
Sweet recipe చూపిస్తున్నానండి. ఇది ట్రెడిషనల్ రెసిపీ కూడా. ఇది మనకు టెంపుల్స్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు స్వీట్ పొంగల్ అండి. అయితే ఇది నేను మొన్న హనుమాన్ జయంతికని స్వామివారికి నైవేద్యం పెట్టడానికని ఇంట్లో ఇలా చేశాను. చాలా బాగా కుదిరిందండి. ఈరోజు మీకు వీడియో కూడా ఇదే చూపిస్తున్నాను. ఇక్కడ 1/3 గ్లాస్ నేను రైస్ తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్నానండి. రెండు బాగా కడిగేసి ఇలా ప్రెషర్ కుక్కర్ ప్యాన్లో వేసుకుంటున్నాను. అలాగే ఒక 3 గ్లాసెస్ వరకు నేను వాటర్ తీసుకుంటున్నానండి. అలాగే ఒక చిన్న గ్లాస్తో మనం టీ తాగుతుంటాం కదా, అదే గ్లాస్తో నేను ఇక్కడ పాలు పోసుకుంటున్నానండి. పాలు పోసుకున్నాక ఇలా మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఇంకో ప్యాన్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకొని అది మునిగేంత వరకు వాటర్ తీసుకున్నానండి. అలా వాటర్ తీసుకున్నాక బెల్లం అంతా మెల్ట్ అయిపోయింది బాగా. చూడండి, బెల్లం అంతా బాగా మెల్ట్ అయిపోయి వాటర్ కూడా బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు కాసేపు పక్కన పెట్టుకుందామండి. ఇలా పక్కన పెట్టుకున్నాక ఇందాక మనం రైస్ పెట్టాం కదా, ఆ రైస్ చూడండి ఇలా బాగా మెత్తగా సాఫ్ట్గా రెడీ అయిపోయింది మనకు రైస్. వాటర్ కూడా ఎక్కువగా వేసుకుంటున్నాం కాబట్టి చాలా మెత్తగా వచ్చింది రైస్ అయితే. ఇక్కడ మనము ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదండి, అది ఇలా వడగట్టుకుంటున్నాను. వడగట్టుకోవడం వల్ల ఇక్కడ మనము అందులో ఉన్న ఏమైనా డస్ట్ అనేది ఉంటే మనం పైన స్ట్రెయిన్లో ఉండిపోతుంది, వాటర్ మాత్రమే మనకి కిందకు వస్తుంది. ఇప్పుడు ఇంకో చిన్న ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నానంటే నేను ఇంట్లో చేసిన నెయ్యి అండి ఇది. ఇది కొంచెం బాగా నెయ్యి బాగా వేడెక్కాక ఇందులోకి ఇలాచి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కిస్మిస్, అలాగే కొంచెం కాజు కూడా వేసుకుంటున్నానండి. మీకు ఏమన్నా డ్రై ఫ్రూట్స్ తినాలనిపిస్తే అవి కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ రైస్లోకి యాడ్ చేసేసుకుందామండి. ఇలా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందాక బెల్లం వాటర్ కూడా వేసాం కదా, ఆ బెల్లం వాటర్ ఈ నెయ్యి అంతా కూడా బాగా పట్టేలాగా కలుపుకొనేసి అలాగే ఇక్కడ సిమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ బాగా అలాగే వదిలేస్తే కొంచెం బాగా రైస్ స్మూత్గా వచ్చి దగ్గర పడుతుందండి. అప్పుడు తింటుంటే నెయ్యి టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి కూడా ఎక్కువగా వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, చాలా simple recipe, temple style sweet pongal ఎలా చేయాలనేది మీరు కూడా ఈ వీడియో చూసి ఎలా చేయాలనేది చూసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో కామెంట్ పెట్టండి, వీడియోని షేర్ చేయండి. Thanks for watching my channel.
ఈరోజు నేను అమ్మవారి ప్రసాదానికి శ్రావణ మాసంలో సింపుల్గా చేయడానికి ప్రసాదము లెమన్ రైస్ అండి. ఇది అందరికీ తెలిసిన రెసిపీనే అండి. అయితే ఇది చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. నేను ఎలా చేస్తాను అనేది మీరు వీడియోలో చూడండి. అలాగే మీకు ఈ శ్రావణ మాసంలో చేసిన
9 రకాల ప్రసాదాలు అమ్మవారికి సింపుల్గా మనం ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. అది ఎలానో నేను ఈరోజు మీకు వీడియోలో చూపెడతాను, మీరు కూడా చూసేయండి. అలాగే మీకు వీడియోస్ నచ్చితే అలాగే నాకు ఒక షేరు, కామెంటు, లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. ఇక్కడైతే నేను ఫస్ట్ మిక్సీ జార తీసుకొని అందులోకి ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చి వేసుకొనేసి అందులోకి ఒక స్పూన్ వరకు కొబ్బరి తురుము వేసుకొని ఒక 4-5 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. అది మిక్సీకి పేస్ట్ లాగా పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొనేసి ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పల్లీలు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు పల్లీలు కొంచెం వేగాక ఇక్కడ పచ్చిశనగపప్పు ఉంది కదండి, అది కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు మనము ముందే పట్టి పెట్టుకున్న మిక్సీకి పేస్ట్ ఉంది, పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది ఇలా వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవంతా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేగాక ఇక్కడ నేను రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకోవాలి. హైలో పెడితే మాడిపోతుందండి. ఆ లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను వైట్ రైస్ అనేది మనకు బాయిల్డ్ రైస్ నేను ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను ఒక రెండు నిమ్మకాయలు పిండిన నిమ్మరసం అండి, ఇది వైట్ రైస్లోకి కలుపుకుంటున్నాను. ఇలా వైట్ రైస్లో కలపడం వల్ల వేడి వేడి అన్నానికి కొంచెం నిమ్మ పులుపు అనేది తగిలి మంచి రుచి వస్తుందండి. అందుకే ఇలా చేశాను. మరి ఇప్పుడు మనము ముందుగా లెమన్ రైస్ పేస్ట్ ఉంది కదండి, అది ఇలా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము పేస్ట్ అంతా అన్నం అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొనేసి బాగా కలిపేసుకుంటే ఈ లెమన్ రైస్ అనేది రెడీ అయిపోతుందండి. ఇది కూడా అమ్మవారికి ప్రసాదంగానే కాబట్టి మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదండి, అందరూ వాయినాలు, తంబూలాలు ఇలా ప్రసాదాలు అన్నిటికీ ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటున్నారు కదా. సింపుల్గా అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం ఇలా సింపుల్గా చేసుకున్నా అది కూడా చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా కూడా ఉంటుంది. ఇది సింపుల్గా ఎలా చేయాలనేది నేను ఈరోజు వీడియోలో చూపెడుతున్నాను. ఇది అందరికీ వచ్చు, కానీ నేను ఈరోజు వీడియోలో అనేది చూపిస్తాము, శ్రావణ మాసం కాబట్టి చూపెడుతున్నానండి ఈరోజు వీడియోలో. ఫస్ట్ ఇక్కడ నేను ఒక కడాయి తీసుకున్నాను.
కడాయి అనేది తీసుకున్నాక నెయ్యి వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. స్పూన్ అంటే చిన్న టేబుల్ స్పూన్ కాదండి, కొంచెం పెద్ద స్పూన్తో వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 ఇలాచీ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు కిస్మిస్ నేను జీడిపప్పు అనేది తీసుకునేసి అవి కూడా వేసుకుంటున్నాను. అవి లైట్గా కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నెయ్యిలో వేయించుకుంటున్నాను. ఇప్పుడు అవన్నీ పైకి తీసేసుకున్నాను. అంటే ఎక్కువసేపు పెడితే మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి తొందరగా తీసి పక్కకు పెట్టేసుకున్నాం. అలాగే ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ ఇప్పుడు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను, బాంబే రవ్వ అండి. మీరు గోధుమ రవ్వతో అయినా కూడా చేసుకోవచ్చు. ఇది ఉప్మా రవ్వ చూస్తున్నారు కదా, ఇలా వేసుకొనేసి పైన సిమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ మంచి స్మెల్ వచ్చేంత వరకు నెయ్యిలో సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకుంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. కేసరి అనేది చాలా ఈజీ ప్రాసెస్ చేసేది. ఇప్పుడు నేను ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకున్నాను కాబట్టి నేను 2.5 కప్పు వాటర్ అయితే నేను తీసుకుంటున్నాను. ఉప్మా రవ్వ ఉండలు కట్టేస్తుంది కదండి బాంబే రవ్వ, అందుకని బాగా కలుపుకొనేసి కొంచెం సేపు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటాను. ఇప్పుడు మూత తీసాక చూడండి, కొంచెం బాగా దగ్గర పడి ఉడికింది కదా, ఇంకా లైట్గా వాటర్ అనేది ఉంది. ఇంకా చూడండి, ఇలా బాగా కలిపేసుకోవడం వల్ల ఉండలు అనేది లేకుండా బాగా వస్తుందండి. మనం ముందే ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం సేపు మూత పెట్టి ఇంకొంచెం సేపు ఉడకనిద్దాం. ఇప్పుడు ఫైనల్గా షుగర్ అండి. మేమైతే చాలా తక్కువ స్వీట్ అనేది ఇంట్లో అందరము తక్కువగా తింటాం కాబట్టి నేను తక్కువ వేసుకున్నాను. మీరైతే ఎక్కువ తినేలైతే మీరు ఎక్కువైతే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫైనల్గా కేసరి కలర్ వేసుకుంటున్నాను. మీరైతే మీకు ఇష్టం ఉంటే కేసరి కలర్ వేసుకోవచ్చు, లేదంటే వైట్గా అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా ఇది పాయసంలోకి వేస్తారండి, చాలా బాగుంటుంది. ఇది నేను కేసరిలో కూడా వేస్తుంటాను, బాగుంటుంది టేస్ట్. నములుతున్నప్పుడు తింటున్నప్పుడు టేస్ట్ అనేది నోటికి బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయండి కదా, కిస్మిస్, జీడిపప్పు, అవి ఫైనల్గా నేను వేసేసి కొంచెం సేపు మూత పెట్టేశాను. మూత పెట్టేసి తీసాక చూస్తారు కదా, ఇంతకుముందు వాటర్ అనేది ఉండింది, ఇప్పుడు వాటర్ అయితే లేదు. కింద మాడిపోకుండా బాగా ఇట్లా పైన కింద అంతా మొత్తం బాగా ఇలా కలిపేసుకున్నాం. చూసారు కదా, బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికింది. నెయ్యి ఫ్లేవర్తో కూడా చాలా బాగుంది.
చూసారు కదా, ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి సర్వింగ్ చేసేసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు ఇలాంటి వీడియోస్ పెట్టాను కూడా మీకు పక్కనే మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.
ఈరోజు నేను పాత పద్ధతిలో ఇంట్లోనే ఈజీగా చేసుకునేలాగా వ్రతాలప్పుడు, పూజలప్పుడు ఎక్కువ టైం వేస్ట్ కాకుండా ఇంట్లోనే ఇలా టెంపుల్ కంటే మంచి రుచితో రావాలంటే ఇలా పులిహోర ప్రాసెస్ ఈరోజు నేను మీకు ఈజీ వేలో ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది నేను ఈరోజు మీకు వీడియోలో చూపిస్తున్నాను. మీరు కూడా చూడండి. ఎలాగో శ్రావణ మాసం కూడా మనకు ఆడవారికి ఇంట్లో దగ్గరలోనే ఉందండి. ఆ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతము ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మనకి ఆడవారి అందరికీ కూడా యూజ్ఫుల్ అవుతుందండి ఇలా చేస్తే. అందుకోసమే ఈరోజు నేను మీకు ఈ వీడియో పెడుతున్నాను. మీరు కూడా చూసి పూజలప్పుడు ఎక్కువ శ్రమ పడకుండా, ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అమ్మవారికి నైవేద్యం పెట్టేలాగా ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియో చూపిస్తున్నాను. మీరు కూడా చూసి ఇలా చెయ్యండి. అలాగే ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీకు వీడియో నచ్చితే నాకు లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని ప్యాను కొంచెం బాగా వేడయ్యాక ఒక స్పూన్ వరకు నేను పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు లైట్గా కొంచెం ఫ్రై చేసుకున్నాను, ఎక్కువ లేదండి, కొంచెం ఫ్రై చేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు శనగపప్పు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు ఉద్దిపప్పు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ కూడా మీడియం హీట్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఆ తర్వాత ఒక 20 వరకు మెంతులు ఉంటాయండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా మంచి పచ్చివాసన పోయి మంచిగా వచ్చేంత వరకు బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, అలాగే ఒక 5 నుంచి 6 వరకు
ఎండుమిర్చి అవన్నీ కూడా వేయించుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్నాక ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ వరకు నేను నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి నేను తురిమిన ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. ఈ రెండు కూడా ఫ్రై చేసి అన్నీ కూడా చూడండి ఇలా చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక 2 నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వేయించుకున్న పప్పులన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పొడి, అంటే బాగా స్మూత్గా పొడి చేసి పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఎక్కడ అనేది గింజ అనేది ఎక్కడ ఏం కనపడడం లేదు, అంత బాగా ఫ్రై పొడి అనేది చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొనేసి ఆ తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆవాలు, జీలకర్ర అనేది నేను వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు మనం పల్లీలు వేసుకోవచ్చండి. పల్లీలు మనం పిల్లలు చాలా ఇష్టపడి తింటూ ఉంటారు కాబట్టి మనం ఎన్ని వేసాను కూడా పర్లేదు. అలాగే ఒక 2 ఎండుమిర్చి వేస్తున్నానండి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎక్కువ మాడిపోకుండా కొంచెం మీడియం హీట్లో అనేది పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉద్దిపప్పు, ఒక స్పూను శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఇంగువ వేసుకుంటున్నానండి. పులిహోరకి బాగా రుచి రావాలంటే ఇంగువ అనేది కంపల్సరీ ఉండాలి, అందుకే ఇంగువ వేస్తున్నాను. ఆ తర్వాత చింతపండు అంతా బాగా పిసుకొనేసి మనము ఆ పల్ప్ అనేది మాత్రమే నేను ఇక్కడ వాటర్ వేసుకుంటున్నానండి. ఆ తర్వాత కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అన్నీ కూడా వేసుకొనేసి కొంచెం బెల్లం అనేది వేసుకుంటున్నాను. మనం బెల్లం వేసుకోవడం వల్ల పులుపు, కారం అనేది మనకి రెండు కూడా సరిపడేలా చేస్తుందండి బెల్లం. అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుసు బాగా మరిగేటప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, అది వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మూత కాసేపు పెట్టేస్తే ఆయిల్ అనేది మనకు సపరేట్ అయిపోతుందండి. ఆయిల్ సపరేట్ అయిపోయినాక చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ పక్కన ఉడికించిన అన్నం పెట్టుకున్నానండి. ఈ అన్నంలోకి కొంచెము ఈ పులిహోర పేస్ట్ కలిపి ఇలా కలుపుకుంటే మనకి పూజలప్పుడు, వ్రతాలప్పుడు, ఎప్పుడైనా ట్రావెల్ జర్నీలో ఉన్నప్పుడు ఇలా చేసుకొని వెళ్తే పాత పద్ధతిలో చాలా రుచిగా ఉంటుంది.
టెంపుల్లో పెట్టే దానికంటే చాలా రుచిగా ఉంటుందండి పులిహోర ఇలా చేస్తే. నేను ఎప్పుడు కూడా ఇంట్లోనే ఏ పూజలైనా వ్రతాలైనా నేను ఇలానే చేస్తాను ఇంట్లో. నేను బయట అనేది కొనను. ప్లస్ నాకు ఇలానే నచ్చుతుందండి పాత పద్ధతిలో. మరి మీకు కూడా ఇలాగే నచ్చితే, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ని షేర్ కూడా చేయండి. Thanks for watching my channel. Traditional payasam అనేది చూపిస్తున్నానండి. అదేనండి సేమియా పాయసం. అందరూ ఇష్టపడతారు. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ సేమియా పాయసం చాలా ఫేవరెట్ అండి. అందులో ఇప్పుడు మనకు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి అమ్మవారికి ఏదో ఒక రకంగా మనం నైవేద్యం పెడుతూ ఉంటాం. అలా అందులో ఇది కూడా ఒకటి యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టీగా. అయితే ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి రోస్టెడ్ సేమియా ఒక హ్యాండ్ఫుల్ వరకు తీసుకున్నానండి. హ్యాండ్ఫుల్ అంటే గుప్పెడు వరకు తీసుకొని ఇక్కడ నేను పచ్చిపాలు పోసుకుంటున్నానండి. ఎలాగో కాగుతాయి కదా, ఇందులో వేడి ఎక్కుతాయి కాబట్టి పచ్చిపాలు అనేది నేను తీసుకుంటూ ఉన్నాను. ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నానండి. ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాక మనం ఎంత నీళ్ళగా చేసినా కూడా సేమియా అనేది బాగా గట్టిగా అనేది తీసేసుకుంటూ ఉంటుంది. కాబట్టి మంచి టేస్ట్తో రావాలంటే ఇలా చేసి చూడండి. ఒక 2 స్పూన్స్ వరకు నేను షుగర్ వేసానండి. చాలా తక్కువ అనుకుంటున్నారా? మా ఇంట్లో షుగర్ తక్కువ తింటారు కాబట్టి నేను స్వీట్నెస్ తగ్గించాను. మీరు అయితే ఎక్కువ వేసుకోండి. సిమ్లో పెట్టి మూత పెట్టేశానండి. ఇప్పుడు ఇంకో కడాయి చిన్న ప్యాన్ తీసుకొని అందులోకి నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని ఒక 2 నుంచి 3 ఇలాచి వేసుకున్నానండి. ఇలాచి వేసుకున్నాక తర్వాత జీడిపప్పు, బాదం, పిస్తా ఏవి మనకి ఏవి నచ్చితే అవి వేసుకోవచ్చు. నట్స్ అనేది నేను కిస్మిస్ కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం బాగా నెయ్యి వేడెక్కి ఇవి కూడా బాగా వేడెక్కుతాయి కదా. ఇప్పుడు జీడిపప్పు కూడా బాగా మంచి కలర్లోకి వచ్చిందండి. ఇప్పుడు మనము పాలు మరిగిస్తున్నాం కదా పాయసం కోసము. ఇప్పుడు మూత తీసేసి సేమియా కూడా బాగా మెత్తగా ఉడికింది. ఒక్కసారి అలా కలిపేసుకొని ఆ నెయ్యి జీడిపప్పు అనేది ఇందులోకి వేసేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వ్రతాలకి, నోములకి, పూజలకి ఈజీగా చేసుకోవచ్చండి.
మనము షుగర్ అనేది కాకుండా బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చండి. కొంచెం సేపు మూత పెట్టేసి అలాగే మళ్ళీ తీసాక ఒక 5 మినిట్స్ తర్వాత తీసి ఒక ఎలాగైనా ఒక్కసారి అలా కలిపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే దాని టేస్ట్ సూపర్ ఉంటుందండి. మా ఇంట్లో అందరికీ చాలా ఫేవరెట్ పాయసం ఇది. మీకు కూడా ఒకసారి చూపెడతామని చూపెడుతున్నాను. ఇలా సర్వ్ చేసుకోండి. అమ్మవారికి వ్రతాలకి పూజలకైతే ఇలా చేసుకోండి. చాలా ఈజీ మెథడ్లో చూపించాను, మంచి టేస్టీ మెథడు. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ కూడా చేయండి. చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ నా ఛానల్ని.